జై సోమనాథ్ పార్ట్ 57 తర్వాయి భాగం. చోళ ఇంకా ముద్దరాలే బాలికే. త్రిపుర సుందరికి ఏర్పడ్డ వామాచార పూజ విధులంటే భయపడుతుంది. మొన్నటికి ఏకాదశి వరకు ఎన్నిసార్లు ఆమెను మందిరానికి తీసుకుని రమ్మని చెప్పినా ఇంకా బాలిక ఈ పూజలకు యోగ్యురాలు కాదు అని ఆమె తల్లి అంటూ వచ్చింది. ఇప్పుడు ఆ ఆటంకాలు లేవు. మొన్న ఏకాదశికి పరమేశ్వర సన్నిధిలో నృత్యం చేసే యోగ్యత కూడా లభించింది. ఇంకా ఆమె బాలికేయేనా? అదీగాక నేడు సాక్షాత్తు త్రిపుర సుందరి ఆమెను పూనింది. ఈ యోగ్యతకై మిగతా దేవదాసీలు తపిస్తూ ఉంటారు. పొద్దుననగా మూర్చిపోయింది. ఆమె మాటలు చేతలు సాక్షాత్తు శంకరుని అర్ధాంగియే చోళ అని ప్రకటిస్తున్నవి. శివరాశికి ఆనాడు చోళాను త్రిపుర సుందరికే ప్రతిమూర్తిగా చేసి పూజించాలని చాలా కోరికగా ఉన్నది. శివరాశి దృష్టికి చోళ చాలా చిత్రంగా కనిపించింది. మొన్నటి ఏకాదశి నుండి ఆమె పూర్తిగా మారిపోయింది. ఆమె కన్నులు ఏవో లోకాలను వెతుకుతుండేవి. ఆమె చూపుల్లో చేతల్లో అర్థం కాని ప్రత్యేకత ప్రవేశించింది. మామూలు స్త్రీలతో చోళాను పోల్చడం కష్టమేనని శివరాశి గుర్తించాడు. కానీ దానితో పాటు అతని మోహం కూడా వ్రేళ్లు పాదుకొని ఆరంభించింది. చోళ శివరాశి అనుగ్రహాన్ని సంపాదించడం గంగకు కూడా ఇష్టమే. కానీ చోళ హృదయంలో నిర్మల భక్తి, నిష్కల్మష శ్రద్ధ ఉన్నాయి. వాటిని కాదని బలవంత పెట్టడం అసాధ్యమని ఆమెకు తెలుసు. పాపం శివరాశి ఈ ఉత్సవ సమయంలో చోళాను మహామాయమూర్తిగా పూజించి సన్నిహితత్వం పెంచుకోవడానికి ఇన్నాళ్లుగా ఎదురు చూచాడు. కానీ గురుదేవులు తరతరాలుగా వచ్చే ఆ పూజా విధిని ఆపి ధర్మభగ్నం చేశారు. శివరాశి విద్వాంసుడే, నమ్మకస్తుడే, గురుభక్తుడే. కానీ గురుదేవునికి ఉన్నంత విశాల భావం, నిర్మల దృష్టి అతనికి లేవు. ఒక నర్తకి మొండి పట్టు వల్ల ఈ విధంగా ఆచారం మంటగలిసిందనే కసి అతనిలో మతోన్మాదాన్ని రెచ్చగొట్టింది.
చోళ మీద అతనుకున్న మోహం, కామేచ్ఛ ఈ ఉన్మాదానికి తోడైనాయి. అతని కండ్లు ఎర్రబడ్డాయి. ఆచారాల విషయంలో జోక్యం కలుగు చేసుకోవడానికి గురుదేవులకు మాత్రం అధికారం ఏమున్నది? వారు ధర్మరక్షకులు కదా. ధర్మం వ్యతిరేకం ఎందుకు చేశారు? గుడ్డిగా గురిభక్తి అంటూ ఈ అన్యాయం సహించడమా? శాస్త్రాలన్నీ తప్పులా? ఈ సర్వజ్ఞులు చెప్పింది ఒప్ప? మరి ఈ పూజావిధి బాధ్యత తనదైనప్పుడు తన కర్తవ్యం ఏమిటి? అలా ఆలోచిస్తూ అతడు ప్రవేశించేసరికి షో తప్పిన కుండలను ఎత్తుకుని బైరాగులు ఎదురుపడ్డారు. ఆచార్య, కుండలను అమ్మవారు పూనింది. శివరాశి ఆకలిగొన్న పులిలా హూంకరించాడు. ఛీ, దీన్ని వదిలిపెట్టండి, నాటకం ఆడుతున్నది. అమ్మవారు చోళను ఆవేశించింది. ఏమిటి అంటూ బైరాగులు కుండలను అక్కడే నేల మీద పడేశారు. శివరాశి తన కసి ఎవరి మీదైనా తీర్చుకోవాలి కదా, అందుకని కుండల దగ్గరికి వెళ్ళి కాలుతో తన్ని, లే పాడుముండా, లేకపోతే ఒక తన్నుకు ఎముకలు విరుగుతాయి అన్నాడు. కుండల భయపడి లేచి కూర్చుంది. దీనంతా మోసమని నేను చెప్పలేదు. అమ్మవారు చోళానే పూనింది. కుండల చీకట్లో నిరాశతో కుప్పలా కూలబడిపోయింది. స్తంభానికి కట్టి ఉన్న సామంతుడు నవ్వు ఆపుకోలేక పకాలను నవ్వాడు. ఇంతలో ఒకరి తరువాత ఒకరుగా 12 బైరాగులు అర్ధనగ్నంగా లోపలికి వచ్చారు. అందరి కళ్ళు కైపెక్కి ఉగ్ర స్వభావాన్ని కనబరుస్తున్నాయి. ఒక వృద్ధ బైరాగి ముందుకు వచ్చి, రాశిగారు, ఇంతకాలం నుంచి ఆగకుండా వస్తున్న మహాశక్తి పూజలు ఇలా ఆగిపోవడమేనా? ఇదేదో కాలం ఆసన్నమైనట్లుంది అన్నాడు. శివరాశి కూడా తిరిగి రెచ్చిపోయాడు. నేను అదే అంటున్నా, ఈ కుండలదంతా ఒట్టి మోసం. మహాశక్తి పూనిన చోళాను పూజించడానికి వీల్లేదని గురుదేవులు ఆదేశించారు. శివరాశి విసిరిన మాటలోని అంతర్యం గ్రహించేందుకు బైరాగులకు అట్టే కాలం పట్టలేదు. వృద్ధ బైరాగి ముందుకొచ్చి కైపెక్కిన గుడ్లను పెద్దగా చేసి, మహాశక్తి త్రిపుర సుందరీదేవిని పూజించకుండా నిరోధించగల శక్తి ఎవరికుంటుందో చూస్తా. ఆచారాలను తిరస్కరించే వ్యక్తి గుడి పదవిలో ఉండడానికి అర్హుడా అన్నాడు. నిజమే అన్నట్టు సిద్ధేశ్వరుడు భావసూచకంగా శివరాశిని చూచాడు. శివరాశి ముఖంలో పరస్పర భావాల సంఘర్షణ స్పష్టంగా కనిపిస్తూనే ఉంది.
గురుభక్తియా లేక ఆచారాల పట్టుదల, నిగ్రహమా లేక చోళా మీద మోహమా? వృద్ధుడు వచ్చి శివరాశికి నమస్కరించి, రాశిగారు, మీరు తప్ప ఈ ఆచారాలను నిలబెట్టేది ఎవరు? అనాది నుండి వచ్చే విధులు పాడైపోవటం నేను చూడలేను. త్రిపుర సుందరి పూజ తిరిగి జరగాలి. సిద్ధేశ్వరుడు అగ్ని ఆజ్యం పోశాడు. సర్వజ్ఞుణ్ణి దిగలాగి గురు పదవి పొందడానికి శివరాశికి ఇదే సదవకాశం. ఈ బైరాగుల విశ్వాసాన్ని చూరగొంటే తన గెలుపు తప్పదు. శివరాశి కూడా తన నిశ్చయాన్ని తెలిపాడు. నిజమే, మహాశక్తి పూజ జరగకుండా ఉండకూడదు సిద్ధేశ. పద, చోళాన్ని తీసుకుని వద్దాం. దేవి పూజ ఆగిపోవటం నేను సహించను అంటూ సిద్ధేశ్వరంతో చోళాన్ని తెచ్చేందుకు శివరాశి వెళ్ళాడు. బైరోగుల ఆనందానికి మేరలేదు. సర్వజ్ఞుడు ఈ సమయంలో పూజలో మునిగి ఉంటారని శివరాశికి తెలుసు కనుక ఆయనకి ఈ సంగతి కూడా తెలియదు. శివరాశి వెళ్ళడంతో సామంతుని హృదయం వణికిపోయింది. చోళాను చూడాలని ఉన్న ఈ సమయంలో ఇలా చూడటమా? రెప్పవాల్చకుండా నిట్టూర్పులతో ద్వారం వైపే చూడటం మొదలుపెట్టాడు. తన కట్లను చూసుకున్నాడు. కానీ వాటిని బలవంతాన కానీ చాతుర్యంతో కానీ విప్పడానికి వీల్లేదు. తన కుటుంబం సర్వనాశనమైన ఈ ఒక్క స్వప్న సుందరి మీద ఆశలు పెట్టుకొని జీవిస్తున్నాడు అతడు. ఆ దివ్యమూర్తిని కూడా దుర్మార్గులు నాశనం చేయాలని చూస్తున్నారు. ఈ వినాశక దృశ్యాన్ని చూడవలసిన గతి తనకు పట్టింది. అతని ముఖం మీద నిరాశ రేఖలు వ్యాపించాయి. సశేషం.